ఎంత డైట్లో ఉన్నా సరే జంక్ ఫుడ్ తినాలని ఒక్కసారైనా అనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఈ రెసిపీ ట్రై చేయండి, అమేజింగ్ ఉంటుంది. ఫస్ట్ పెసరపప్పు తీసుకొని ఒక 2-3 అవర్స్ నానబెట్టుకోండి. దాంట్లోనే కొంచెం పచ్చిమిర్చి, కొంచెం ఉప్మా రవ్వ వేసి మిక్సీ పట్టుకోండి. అందులో కొంచెం సోడా, తినే సోడా ఉంటుంది కదా ఇంట్లో, అది సాల్ట్ వేసి ఒక 10 మినిట్స్ రెస్ట్ ఇవ్వండి. దాని తర్వాత దోశ పెనం పైన ఇట్లా అంటే కొంచెం బ్రెడ్ లాగా కొంచెం లావుగా వేసుకోండి, అట్టులాగా. అది బాగా కాలనివ్వండి, ఆయిల్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. దాని తర్వాత ఇది తీసి పక్కన పెట్టుకోండి. దాని తర్వాత tomato ketchup, Schezwan sauce use చేస్తున్నాను నేను ఇక్కడ. ఆ రెండు బాగా మిక్స్ చేసుకొని ఇవి ఏదైతే మనము క్రస్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా పెసరపప్పుతోటి, దానిపైన ఇది లేయర్ వేసుకున్న తర్వాత టాపింగ్స్ మనకు నచ్చినవి యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ onion, tomato, capsicum, mushroom use చేస్తున్నాను. మీకు కావాలంటే paneer, sweet corn and chicken తోటి కూడా చేసుకోవచ్చు మీకు కావాలనుకుంటే. దాని తర్వాత కొంచెం చీజ్ యాడ్ చేసుకోండి. ఆ చీజీ ఫ్లేవర్ లేకపోతే పిజ్జా పిజ్జా తిన్నట్టే ఉండదు కదా. ఎంత ఇట్లా నార్మల్గా చేసుకున్నా సరే, హెల్దీ వర్షన్ అయినా సరే కొంచెం చీజ్ ఉండాల్సిందే. సో చీజ్ యాడ్ చేసుకొని సేమ్ ప్యాన్ పైన పెట్టి లిడ్ పెట్టండి. ఒక 10 మినిట్స్ చీజ్ మెల్ట్ అయిపోతుంటుంది. మంచిగా మెల్ట్ అయిన తర్వాత తీసేసేయండి. ఎక్కువ కాలనివ్వకండి, బాగా ఇదైపోతుంది, కింద అంతా రోస్ట్ అయిపోతుంది. దాని తర్వాత దీన్ని స్లైసెస్ చేసుకొని ఎంజాయ్ చేయడమే. ట్రస్ట్ మీ, కొంచెం చిల్లీ ఫ్లేక్స్, ఆరిగానో వేసుకొని తినండి, అమేజింగ్. మీరు బయట పిజ్జా అసలు మర్చిపోతారు, రెగ్యులర్గా ఇదే చేసుకోవడానికి ప్రిఫర్ చేస్తారు. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది బయట పిజ్జాకి తీసేయకుండా. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ చేయండి. ఇన్స్టా పేజ్ ట్యాగ్ చేస్తాను నాది, అక్కడ మీరు పోస్ట్ చేయొచ్చు మీ రెసిపీస్ కూడా ఎట్లా ఉన్నాయి, మీకు ఎట్లా కుదిరింది, మీ ఎక్స్పీరియన్సెస్ నాతో షేర్ చేయండి. Hope you like this video. Thanks for watching.